Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని కొండపాక మండల ప్రత్యేకాధికారి నాగరాజు అన్నారు. ఇందిరమ్మ మోడల్ హౌస్ ప్రకారమే ఇళ్ల నిర్మాణాలు జరిగితే లబ్ధిదారులకు ఆర్థిక భారం ఉండదని, నిబంధనల ప్రకారమే ఇళ్ల నిర్మాణాలు చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని పలు గ్రామాలలో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లను మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లతో కలిసి ప్రత్యేకాధికారి పరిశీలించారు. ఈ సందర్భంగా మండలంలోని విశ్వనాథ్పల్లి, రవీంద్రనగర్ గ్రామ పంచాయతీలో ఇల్లు నిర్మిస్తున్న లబ్ధిదారులతో మాట్లాడి ఇల్లు నిర్మాణం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మండల వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఒక్క ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాగా వాటిలో మార్కింగ్ ఇచ్చిన సుమారు ఎనభై ఒక్క శాతం పనులు ప్రారంభమైనట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలో ఎప్పటికప్పుడు తిరుగుతూ లబ్ధిదారులకు వేగంగా ఇండ్ల నిర్మాణాలు చేపట్టాలని వివరిస్తున్నట్లు తెలిపారు. పనులు జరుగుతున్న కొద్దీ ప్రభుత్వం అందించే డబ్బులు విడతల వారీగా వచ్చేలా ప్రక్రియ కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి గీత, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం అది రాష్ట్రమంతా కూడా జరుగుతుంది. మరి మన జిల్లాలో కొండపాక మండలానికి వచ్చినట్లయితే కొండపాక మండలంలో మొత్తం రెండు వందల డెబ్బై ఒకటి మనకు శాంక్షన్ అయినాయి. అయితే అందులో ఎయిటీ వన్ పర్సెంట్ మనకు మార్కింగ్ అనేది మొత్తం కంప్లీట్ అయింది. ఇంకా మిగిలినవి కూడా మార్కింగ్ అయినవి అన్నీ కూడా నెక్స్ట్ బేస్మెంట్, ఆ తర్వాత గోడలు లేవడం, ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి కూడా మరి ప్రతిరోజు కూడా అడిషనల్ కలెక్టర్ గారు, లోకల్ బాడీస్, అట్లాగే కలెక్టర్ గారు ఇద్దరు కూడా ప్రతిరోజు టెలికాన్ఫరెన్స్ తీసుకొని దీన్ని సమీక్షిస్తున్నారు. మరి త్వరగా కంప్లీట్ చేయాలా, ఆ పనులు అనేవి ఆలస్యం కావద్దని చెప్పి ప్రతిరోజు కూడా దీన్ని పర్యవేక్షించుకుంటూ తగిన సూచనలు చేస్తున్నారు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి నేనేమో మండల స్పెషల్ ఆఫీసర్, అలాగే ఎంపీడీఓ గారు మరి మండలంలో అన్నీ కూడా తిరుగుతూ మరి ఆ ప్రతి చోట కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేసుకుంటూ మరి తొందరగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేయడానికి మేమందరం కూడా దీని గురించే శ్రమిస్తూ ఉన్నాం.